మరి జయంతి డెబ్బై ఆరవ సంవత్సరం జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మహనీయుల్ని గుర్తుపెట్టుకొని వారి త్యాగాల్ని స్మరించడం మరి మన దేశంలో వస్తున్న నానుడు. అయితే ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర శకమే ఒక శకం అని చెప్పుకోవాలి. ఇలాంటి ముఖ్యమంత్రి అంత ముందు లేడు, ఇక రాబోడు కూడా. అలాంటి ముఖ్యమంత్రిని గుర్తుపెట్టుకోవటం ప్రజల ఆకాంక్ష. ఎందుకంటే ఈరోజు ప్రతి ఇంట్లో రాజశేఖర గారు ఉన్నారు, ఆయన పథకం ఉంది, ఆయన జీవించి ఉన్నారు. ఆయన చెప్పాలంటే మరి ఈయనకి కీర్తి శేషులు ఇలాంటి వాళ్ళు ఆయన చెప్పాలి, చెప్పాలంటే కీర్తి శేషులని. అటువంటి గొప్ప వ్యక్తి ఒక డాక్టర్గా రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలో గాడిలో పెట్టాడు. ఎందుకంటే పాదయాత్ర చేసి రాష్ట్ర స్థితిగతులు తెలిసి ఏం కావాలి వీళ్ళకి అంటే విద్య, వైద్యం, వ్యవసాయం, ఈ మూడు కనిపిస్తాయి ఆయన కళ్ళ ముందు. కాబట్టి వైద్యపరంగా రాష్ట్రాన్ని మరి పేదలను కూడా అందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం చేయించిన మహనీయుడు ఆరోగ్యశ్రీ ద్వారా. చదువుకులేని పిల్లలు మరి వారి కోసం ఫీజు రియంబర్స్ పెట్టి మరి అందరూ ఈరోజు డాక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అంటే ఆయన చలవ. అలాగే మరి రైతులు మరి సుభిక్షంగా ఉన్నారంటే ఆయన చలవ. ఇలాంటి గొప్ప మహనీయుడిని మరి గుర్తుపెట్టుకొని ఆయన యొక్క జయంతిని జరుపుకోవడం అంటే ఆంధ్ర ప్రజలు, రాష్ట్ర ప్రజలు మరి ఎంతో సంతోషిస్తారు. కాబట్టి వాళ్ళ వ్యక్తిని గుర్తుపెట్టుకుందాం, మరి ఆయన పథకాలను గుర్తుపెట్టుకుందాం. ఇప్పుడు చేస్తున్నారు చాలా మంది పథకాలని పేరు మార్చేస్తారు తప్పితే కొత్త ఏంటి ఏం కాదు. ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉంది. మరి ఆ రోజు రాజశేఖర్ గారు చేస్తున్న అప్పులేం లేవు, సుభిక్షంగా ఉంది, సంతోషంగా ఉన్నారు. మరి అలాంటి మానవులు లేకపోవటం మన దురదృష్టం. కాబట్టి మరి ఆయన జయంతిని మరి రాష్ట్రం మొత్తం పండుగ జరుపుకోవడం సంతోషం. కాబట్టి ఈ విషయంలో మరి రాష్ట్రం గుంటూరు వెస్ట్ నియోజకవర్గ మరి ఇన్ఛార్జిగా, మరి రాష్ట్ర పిసిసి డాక్టర్ చైర్మన్గా ఉంటూ మరి ఈ కార్యక్రమం చేపట్టాలి. కాంగ్రెస్ పార్టీ పూర్వం రావాలి. చలమారెడ్డి గారు ఆయన ముద్దుల బిడ్డ రాష్ట్ర పిసిసి అధిక అధినాయకత్వం అధ్యక్షులు ఆ ఉన్నారు, ఆ ముఖ్యమంత్రి అవ్వాలి. అలాగే మరి రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి రాజశేఖర రెడ్డి గారి ఆ కోరిక రాహుల్ గాంధీ ప్రదానం చేయాలని, కాబట్టి ఈ విధంగా ఈ దిశగా ముందుకెళ్లాలని ప్రజలు గమనించాలి.